మద్యం షాపుల దరఖాస్తులకు ఈసారి పోటీ తగ్గింది. ఎక్సైజ్ శాఖ అనుకున్న టార్గెట్ రీచ్ కాకుండా కొంతమేరకు ఊరటనిచ్చింది. దరఖాస్తుల గడువు పెంచినప్పటికీ ఆసక్తిదారుల నుంచి స్పందన కనిపించలేదు. జిల్లా వ్యాప్తంగా 102 మద్యం దుకాణాలకు 2026-2027 సంవత్సరానికి 2776 దరఖాస్తులు వచ్చాయి. వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో మద్యం షాపుల దరఖాస్తులకు ఈ నెల 18న దరఖాస్తుల స్వీకరణ గడువు ఎక్సైజ్ శాఖ విధించింది. వ్యాపారుల నుంచి స్పందన లేకపోవడంతో ఈ నెల 23 వరకు గడువును పొడిగించింది. గత ఏడాది కంటే తక్కువగానే దరఖాస్తులు వచ్చాయి. గతేడాది 102 వైన్ షాపులకు 3759 దరఖాస్తులు వచ్చాయి. దీంతో 75 కోట్ల 18 లక్షల ఆదాయం చేకూరింది. అయితే ఈసారి 2776 దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. గురువారం రాత్రి 9:30 వరకు దరఖాస్తులు స్వీకరించారు. 83 కోట్ల 28 లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. గతేడాది దరఖాస్తుకు 2 లక్షల రూపాయల రుసుము విధించగా ప్రస్తుతం 3 లక్షల రూపాయల రుసుము విధించడంతో దరఖాస్తు చేసుకునేందుకు చాలామంది వెనుకంజ వేశారు. రుసుము పెంచడం, రిజర్వేషన్ల కేటాయింపుతో పాటు గతేడాది లిక్కర్ అమ్మకాలు 10% తగ్గడంతోనే మద్యం దుకాణాలకు దరఖాస్తులు తగ్గాయని మద్యం వ్యాపారులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఎక్సైజ్ శాఖ అనుకున్న టార్గెట్ను చేరుకోలేకపోయింది. దరఖాస్తుల స్వీకరణ ముగియడంతో ఈ నెల 27న నగరంలోని భారతీ గార్డెన్లో ఉదయం 11 గంటలకు మద్యం దుకాణాలు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో లక్కీ డ్రా నిర్వహించారు.